అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఇసుక అక్రమ రవాణా చేస్తున్న వాహనాలని జేసీ వర్గం పట్టుకుని పోలీస్ స్టేషన్ కి తరలించింది. టిప్పర్ యజమానులపై కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలంటూ సీఐ లక్ష్మీకాంత్ రెడ్డిని ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి సూచించారు. అయితే టిప్పర్ యజమానులపై సీఐ కేసు నమోదు చేయలేదంటూ Tadipatri rural upgrade police station ముందు ధర్నాకు దిగారు. సీఐ లక్ష్మీకాంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. చివరికి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డికి సీఐ క్షమాపణలు చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.
నన్ను దాదాపు ఐదు గంటల సేపు రోడ్లో వానలో నిల్చోబెట్టారు. కేవలం నేను అడిగినది ఒకటే, ఆయన వచ్చి కేసు పెట్టమని అని చెప్పి. మళ్ళీ రాకపోతే ఫోన్లో ఏమో నాతో ఎట్లంటే ఎట్లా మాట్లాడినాడు, దా చూసుకుందాం ఏంది నువ్వు ఎవరు నాకు చెప్పేది. నేను ఒకటే అడిగా, అన్న రాజీ ఎందుకు పడుతున్నారు, పడద్దండి, మీరు కేసు పెట్టండి, ఎవరైతే అటాక్ చేశారో మా పిల్లల్ని రాళ్లతో కొట్టారో ఆ లారీలు ఆపినందుకు వాళ్ళ పైన కేసు పెట్టండి అని అడిగాను నేను. ఏమంటాడు దానికి, నువ్వు ఎవరు నాకు చెప్పేది, డిఎస్పీతో చెప్పించు, డిఎస్పీ వస్తాడు, డిఎస్పీతో మాట్లాడుకో. యో నువ్వెందుకే నాకు ఉండేది మళ్ళీ సిఐగా, నేను అన్ని డిఎస్పీతో మాట్లాడుకుంటా, నాకు సిఐగా నువ్వెందుకు, నాకు అవసరం లేదు.
తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి వివాదంపై డీజీపీ ద్వారకా తిరుమలరావు స్పందించారు. ఏ పార్టీ వాళ్ళైనా తమకొకటే అని ఫిర్యాదు వచ్చాక దర్యాప్తు చేసి ఏది సరైందో అదే చేస్తామని తెలిపారు. కానీ ఇళ్లపై దాడి చేస్తామంటే ఉపేక్షించమని, ఈ వ్యవహారంపై దర్యాప్తు జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ఏపీ డీజీపీ స్పష్టం చేశారు.
కొన్ని శాండ్ లారీలు సీజ్ చేసి పట్టుకొని చెప్పి వాళ్ళని కేసు పెట్టమని చెప్పారు. నేను చెప్పేది ఏమిటంటే, మాకు ఎవరు కూడాను ఒక ఇందాక మీకు చెప్పాను, ప్రజలందరికీ జవాబుదారీతనంగా ఉంటామని. అది ఎప్పుడు అది ఆ మాట కట్టుబడి ఉంటాను నేను. అది ప్రజలందరూ కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏ పార్టీ వారైనా కావచ్చు, వారందరూ కూడాను చెప్పిన దాన్ని మేము చూసి ఏది కరెక్ట్ అయితే చేస్తాం, అంతవరకే. కానీ మీరు చేయకపోతే మేము వచ్చి ఇక్కడ కూర్చుంటాము అని చెప్పేసి, లేకపోతే ఇళ్ల మీద పోయి దోషం చేస్తే అది చూస్తూ ఉపేక్షించం. ఏ పార్టీ అయినా కానీ, అది ఏ పార్టీ అయినా కానీ ఆ విధంగా చేయడం జరుగుతుంది. అయితే ఈ అబ్బాయి చేసినటువంటి మరి క్షమాపణ చెప్పాడు, వీడియో వచ్చింది బయటికి, ఇంకేదో ఇవాళ మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాడని, ఇక దాని గురించి మేము అది కరెక్ట్ కాదు. ఒకసారి యూనిఫామ్ వేసుకున్నాక మాకు కొన్ని కాండక్ట్ రూల్స్ అంటూ ఉంటాయి. ఎంతవరకు వెళ్ళాలి, ఎంతవరకు వెళ్ళకూడదు. ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టారు కదా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. నేను నాకు ఒక పద్ధతి, ఒక బ్రీఫ్ ఉంటుంది. ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఏ ఉండాలి, ఏది చెప్పకూడదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, ఏ ర్యాంక్ అయినా కానీ తెలుసుకొని వ్యవహరిస్తే అందరికీ బాగుంటుంది. దానికి సంబంధించి ఏమైనా విషయం ఉంటే చూస్తాం మేము. నాయకులు కావచ్చు, పార్టీ వారు కావచ్చు, మా వాళ్ళు కావచ్చు, ఎవరు తప్పు చేసినా దాన్ని మేము ఉపేక్షించాం. దీనికి సంబంధించి ఆలోచించి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.